ఇది వాతావరణం అంతా మారిపోయింది. ఒరే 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 ఏంది ఇది? వాన పడిద్దంటావా ఒంగోలులో? ఒరే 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 నాయనా, ఆకాశం అంతా కలర్ మారింది. బా మొత్తం షేడ్ అయింది. నిన్ను కూడా తీస్తున్నా, నిన్ను కూడా తీస్తా తీస్తా ఒక రౌండ్. చెప్పు ఆకాశం గురించి చెప్పు. ఇగో ఆకాశం గురించి చెప్పు డైలాగ్. ఏంది ఆడ ఎర్రగా ఉంది ఏమన్నా? ఎందువల్ల ఏదో సడన్గా మొత్తం మారిపోయింది.
ఏంటి సైడ్ ఏంటి అయ్యి ఆ కుక్కలు అలా చీపురు?
అయ్యా అయ్యా స్టాండ్కి అవి వెరైటీ స్టాండ్ సెట్ చేసా. ఓ అమ్మ, ఆకాశం అంతా మారిపోయింది కలర్ అంతా. చూడు మొత్తం షేడ్ అయింది. బా యాడికి వెళ్ళిపోతున్నాడు. అబ్బా మొత్తానికి ఏదో ఉందా ఇలా.